Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Hi viewers, welcome to me Padhu life skills. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని ప్రతిరోజు నేను కోరుకుంటాను. ఓకేనా? ఈరోజు ఒక స్పెషల్ డే అనమాట. సరే, నేను వీడియోలోకి వెళ్ళే ముందు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి కదా. మన వీడియోని మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టేటువంటి నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి అన్నమాట. ఆల్ సెలెక్ట్ చేసుకోకపోతే మాత్రం రావు. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరి మన వీడియోని ఎప్పుడైనా సరే మొదటి నుండి చివరి వరకు తప్పనిసరిగా చూడండి. ఎందుకంటే ఒక రెసిపీ చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి దానిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఏంటి, దానిలో ఎందుకు అది మనం తినాలి అనేది ఎక్స్ప్లెనేషన్ మొత్తం కూడా మనం వీడియో ముందు లేదా వీడియో వెనక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అవి తెలుసుకోవాలి కదా, ముఖ్యం కదా మనకు. అవి రెసిపీస్ ఏముంది, మనం ఎవరైనా చేయగలరు, దానికి పెద్ద ఇంపార్టెన్స్ ఏమీ ఉండదు. కానీ దానిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. అందుకే నేను ఇంతగా మీకు వీడియో మొత్తం చూడమని చెప్తున్నాను. సరే, ఈరోజు స్పెషల్ డే అని చెప్పాను కదా. ఆ స్పెషల్ డే ఏంటంటే ఈరోజు నాది పుట్టినరోజు. నా పుట్టినరోజుకి చాలామంది ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఫోన్ చేసి లేదా వాట్సాప్ ద్వారా ఫేస్బుక్ ద్వారా కూడా నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు అనేది తెలియచేశారు. ఆ విధంగా తెలియచేసిన వాళ్ళందరికీ కూడా మెనీ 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 thanks అనేది నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఈరోజు నేను సెలబ్రేషను ఎలా చేసుకోవాలి అనుకున్నానంటే, ప్రతి సంవత్సరం కూడా స్కూల్స్ జరుగుతా మా పిల్లలు ఉంటారు, అంగన్వాడీ పిల్లలు ఉంటారు కదా. ఆ పిల్లలతో జరుపుకోవటం చక్కగా ఆ పిల్లల మధ్యలో వాళ్ళకి స్వీట్స్ అవి పెడుతూ ఉంటాం. వాళ్ళతో కలిసి సెలబ్రేట్ చేసుకోవటం నాకు చాలా హ్యాపీగా ఉండేది. కానీ ఈ సంవత్సరం కరోనా సిచ్యువేషన్ కారణంగా మాకు అంగన్వాడీ ప్రీ స్కూల్స్ అనేది నడవట్లేదు కాబట్టి ఈ సంవత్సరం పిల్లలతో జరుపుకునే హ్యాపీనెస్ అనేది లేదు. అయితే నేనేమనుకున్నానంటే, మాకు ఇక్కడ దగ్గరలో నర్సరావుపేట వెళ్ళే దారిలో అనమాట. అక్కడ దగ్గరలో పరివర్తన స్కూల్ అనేది ఉంది. అక్కడ డిజేబుల్ చిల్డ్రన్స్, అనాథ పిల్లలు అట్లా ఉంటారనమాట. అది ఒక ఆశ్రమం లాగా. సరే అక్కడికి వెళ్ళి నేను ఏమనుకున్నానంటే, మనం ఏదో ఒక చీర ఏదో కొనుక్కుంటాం కదా, దానికి బదులుగా మనం కొనుక్కునే దానికి బదులుగా ఆ డబ్బుతోటి ఆ పిల్లలకి ఏదో ఒకటి ఫ్రూట్స్ లేదంటే స్వీట్స్ ఏదో ఒకటి ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. అనుకుని రాత్రి వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కరోనా కదండి అందరూ సెలవులో ఉన్నారు, వద్దని చెప్పేసి వాళ్ళు అన్నారు. అందుకని సరే అది అనుకుంటే ఇంకా అది కూడా నాకు కలిసి రాలేదు. అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయింది. కానీ నేను చాలా అనుకున్నాను చక్కగా పిల్లల దగ్గరికి వెళ్ళి చేసుకుందాం అనేసి. అయితే మనం అనుకున్నవి కొన్ని అయితే జరగవు కదా. నేను అందుకే అనుకున్నాను అనమాట, అనుకున్నదొకటి అయినదొకటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పెట్ట అనేసి ఒక సాంగ్ గుర్తొచ్చింది నాకు ఈరోజు ఉదయం. నేను నిన్నల్లా అనుకున్నా కదా అక్కడికి వెళ్ళి పిల్లల మధ్యలో చేసుకోవాలని, కానీ అదైతే జరగలేదు. ఓకే మరి సరే ఏదైనా సరే మనం అనుకున్నది జరగకపోయినా జరగని దాని గురించి బాధపడకూడదు, జరిగిపోయిన వాటి గురించి మనం ఆలోచించకూడదు. కాబట్టి సరే ఉన్న దానిలో ఏదైనా అనుకున్నాను. సరే ఉదయం ఏం చేశానంటే శుభ్రంగా పనంతా ఇంట్లో అయిపోయిన తర్వాత స్నానం చేసేసి చర్చికి వెళ్ళాను. వెళ్ళేసి అక్కడ ప్రేయర్ చేయించుకొని వచ్చాను. వచ్చి ఇంకా ఈ వీడియో అనేది చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సరే ఈరోజు మాకు ఇంట్లో వాళ్ళు కూడా మాకు స్పెషల్ ఏంటి స్పెషల్ ఏంటి అంటున్నారు. నాన్ వెజ్ ఏదన్నా చేద్దామంటే మొన్నే పిల్లలకి ఫీవర్ వచ్చింది, అందుకని చెప్పి నాన్ వెజ్ ఏం చేయలేదు. అందుకని నేనేం చేశానంటే మోతిచూరు లడ్డు ఒకటి చేశాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం పుట్టినరోజు సెలబ్రేషన్స్ చాలామంది జరుపుకుంటుంటారు, చక్కగా ఎంతో ఖర్చు పెట్టి పార్టీలు చేసుకుంటూ ఉంటారు, లేదా ఇంకా చాలా గ్రాండ్గా చేసుకుంటారు వాళ్ళకి ఉన్నంతలో. అయితే అంటే మనం నేను మీరు చెయ్యమని కాదు నేను మీకు చెప్పేది, అది మీ మనస్తత్వం, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి అంతే. నేను చెప్పేది ఏంటంటే మనం ఏదైనా ఇటువంటి అకేషన్స్ చేసుకునేటప్పుడు దానికి మనం ఎంతో కొంత మనీ హెచ్చించుతాం కదా, ఆ మనీలో సగమైనా సరే అనాథ పిల్లలకి లేదా ఎవరికన్నా సరే ఆపదలో ఉన్న వాళ్ళకి ఇస్తే మనకి దేవుడు చాలా మేలు అనేది చేస్తాడు. నేను ఒక వీడియోలో చెప్పాను ఇల్లా నారాయణమ్మ కథ అని. దానిలో ఆమె ఎవరికి దానం చేయకుండా చనిపోయిన తర్వాత ఎలా జరిగిందో మీరు ఆ కథలో ఆ వీడియోలో చూసుకోవచ్చు. అట్లానే మనం ఏంటంటే దానం చేయాలి, ఒకరికి హెల్ప్ చేయాలంటే మనకు కోట్ల ఆస్తి లక్షల ఆస్తి ఉండాల్సిన అవసరం లేదు. నేను చెప్పాను కదా మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని, నాకు అంత ఆస్తి ఏం లేదు, మాకు అప్పులు ఉన్నాయి. కానీ ఏంటంటే నా మనస్తత్వం ఏంటంటే ఎదుటి వాళ్ళకి ఎప్పుడైనా సరే అంటే మనీపూర్వకంగానే కాదు, ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలనే హెల్పింగ్ నేచర్ అనేది ఉంది. అందుకే నేను అట్లా పిల్లలకి చేద్దాం అనుకున్నా, కానీ అది జరగలేదు. తర్వాత అయినా నేను ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యలో వాళ్ళని అడిగి వెళ్ళి కలిసి వాళ్ళకి ఏదో చేసేస్తాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్తుంది ఏంటంటే, మనము ఈ లోకంలో దేవుడు మనల్ని జన్మింప చేసినందుకు, మన అమ్మా నాన్నలు మనల్ని కన్నందుకు మన అమ్మా నాన్నల రుణం తీర్చుకోవాలి. వాళ్ళకి మనం ఏదో ఒకటి చెయ్యాలి. మనల్ని కని పెంచి పెద్ద చేసి ఇంత వాళ్ళని చేశారు కాబట్టి వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళకి మన మీద ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఈ లోకంలో పుట్టినందుకు ఏదో ఒకటి చేయాలన్నమాట. ఒక స్పెషల్గా ఉండాలి మనము అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అది ఏదైనా కావచ్చు, ఒక సమాజ సేవ అయినా కావచ్చు, ఒక రాజకీయ రంగంలోనైనా కావచ్చు, ఏదైనా సరే మనం ఒకటి పుట్టినందుకు ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సాధించాలి అని ఒక దృఢ సంకల్పం అనేది ప్రతి వ్యక్తికి ఉండాలి. మనం ఏదోలే పుట్టాము, తింటున్నాము, తినటానికి పని చేసుకుంటున్నాము, డబ్బు సంపాదించుకుందాము, కూడబెట్టుకుందాము, ఈ ఆలోచనలు కాదు. మనం పుట్టాము, పెరుగుతున్నాము, సమాజంలో బ్రతుకుతున్నాము, కానీ మనం అనేది సమాజానికి ఎంత ఉపయోగపడుతున్నాం, ఏదో ఒకటి మనం చేయాలి. అటువంటి ఆలోచన కూడా అందరూ కలిగి ఉండండి. అందుకే నేను ఈ సందర్భంగా మీ అందరికీ ఈ విషయం చెప్తున్నాను. పద్దాక ఏంటి అని అనుకోవద్దు దయచేసి. పుట్టిన ప్రతి మనిషి కూడా ఏదో ఒకరోజు మరణించడం మాత్రం తప్పదు. కానీ మనం జీవించినన్ని రోజులు కూడా ఎంత మంచి చేశాము అనేది మనకి చాలా ఇంపార్టెంట్. అది మన కుటుంబాన్ని చూసుకుంటూ కూడా మనం అందరికీ మంచి అనేది చేయొచ్చు. ఇప్పుడు ఒక మదర్ తెరీసా చూసుకుందాం. మన భారతదేశంలో ఎంత సేవ చేసిందో మీకు తెలుసు కదా. అంటే మదర్ తెరీసా అంత గొప్పోళ్ళము కాదు మనము, కానీ మానవులం, మనం మానవులం కాబట్టి ఎదుటి వాళ్ళకి సహాయం చేయటం అనేది కూడా మన మానవ యొక్క స్వభావంగా మనం అందరం కూడా భావించాలి. మనం చనిపోతూ ఈరోజు కూడబెట్టుకున్న డబ్బంతా కూడా రేపు మనం చనిపోతూ మూట కట్టుకుని మనతో పాటు ఏం తీసుకెళ్ళలేము. కానీ మనం ఇక్కడ చేసినటువంటి మంచి పనులే మనం రేపు చనిపోయినా కూడా చెప్పుకుంటారనమాట. పలానా వ్యక్తి ఈ మంచి చేశాడు, పలానా వ్యక్తి ఈ మంచి చేసింది అనేది ప్రతి ఒక్కళ్ళు మన గురించి మనం చనిపోయినా కూడా మన మంచితనమే అందరూ చెప్పుకునే విధంగా మనం ఉండాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎవరమైనా సరే మనకి చేతనైనంత వరకు ఎదుటి వాళ్ళకి సహాయం చేయటం, సమాజానికి మనం ఎంతో కొంత ఉపయోగపడటం అనేది ప్రతి మనిషి కూడా భావించుకోవాలి, అనుకోవాలి. మనం అనుకోని ఆ విధంగా మనం ఉండాలి. అది ఆ విధంగా ఇప్పుడు మనకి సోల్జర్స్ ఉన్నారు, మిలిటరీ వాళ్ళు, వాళ్ళు వాళ్ళు జీతం కోసం పనిచేయచ్చు, కానీ దేశానికి నిజంగా వాళ్ళ ప్రాణత్యాగం, కుటుంబాలను వదిలిపెట్టి కూడా సేవ చేస్తూ ఉన్నారు కదా. వాళ్ళతో పోల్చుకుంటే మనం ఎంత. మరి వీడియోని మీరందరూ కూడా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరొకసారి నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేసిన మీ అందరికీ కూడా పేరు పేరున మెనీ మెనీ thanks. ఇప్పుడు మా పిల్లలు వీళ్ళందరూ కూడా ఈరోజు మాకు పార్టీ ఏంటి, స్పెషల్ ఏంటి, స్పెషల్ ఏంటి అని అడుగుతున్నారు. అందుకే నేను చెప్పాను కదా ఇందాక మోతీచూర్ లడ్డు ఒకటి చేశానని. ఇప్పుడు అందుకే ఇదేనమాట స్పెషల్ ఈరోజు వీళ్ళకి స్వీట్ పెడుతున్నా, అంతే, ఏం లేదు. మున్నా బన్నీ, ఈ మోతీచూర్ లడ్డు రెసిపీ ఎలా చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఓకేనా?
బాగున్నావా?
ఏంట్రా
బాగున్నావమ్మా.
పార్టీ అడిగావుగా, అదే
ఇదేనా పార్టీ?
అదే ఇంకా స్వీటే ఈరోజు పార్టీ, ఇంకేం లేదు. మున్నా చూడు ఇదే నా పార్టీ అంటున్నాడు అని. వీడియో చూసారు కదా, మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్ తాత.
<laughs>